సోషల్ మీడియా విలేకరులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా దాదాపుగా 2 రోజుల నుండి పేపర్లో రావడం జరుగుతుంది. ఏమనగా ఈ 1వ వార్డు, 14వ వార్డు, 15 వార్డు, ఈ నాలుగు వార్డులకు సంబంధించిన వాటరు అంబేద్కర్ సర్కిల్ కాడికి రావాల్సి ఉన్నది. అక్కడి నుండి ఆర్ఎంబి రోడ్డు పక్కన ఉండే వాగుకి, పెద్దంగ వాగు అని ఉంది, ఆ వాగు కాడికి వెళ్ళేది. గత 30 సంవత్సరాలుగా, 30-40 సంవత్సరాలుగా అక్కడి నుండి ఊర్లో నీళ్ళన్నీ ఆ డ్రైనేజీలో వెళ్ళేది. అక్కడ ఉండే యజమాని, ఆర్ఎంబి రోడ్ ఉండే ఒక పొలం పక్కలో ఉండే యజమాని ఈ పొలం నాది అనే ఉద్దేశంతో అక్కడ గరుసుతో ముంచడం జరిగినది. కావున ఈ ఎక్కడైతే ముంచడం వల్ల మనకు గ్రామంలో ఉండే వాటర్ని బ్లాక్ అయ్యడం జరిగింది. దీన్ని పై అధికారి దృష్టి తీసుకోపోయి, ఆల్రెడీ ఎంఆర్ఓ గారి దృష్టి తీసుకుపోయినాం, ఎంపీడీఓ గారి దృష్టి తీసుకుపోయినాం, ఆర్ఎంబి ఏఈ, డిఈ వారి దృష్టికి కానీ తీసుకుపోవడం జరిగినది. దీన్ని మళ్ళా పెద్దల దృష్టికి, మా డిపిఓ సార్ దృష్టికి కానీ తీసుకెళ్తాం, అలాగే కలెక్టర్ గారి దృష్టికి కానీ తీసుకువెళ్ళి దీన్ని త్వరలో ప్రాబ్లమ్స్ చేస్తున్నట్ల చేసి, అలాగే మనకు ఎవరికి ఇబ్బంది లేకోకున్నట్ల, గ్రామంలో ఆ సమస్య వల్ల ఏ ఇబ్బంది రాకోకున్నట్ల చూసుకొని ఈ త్వరలోనే ప్రాబ్లం సాల్వ్ చేస్తానని సభ విషయంగా మనకు పత్రికా విలేకరులు తెలియడం జరిగింది. ఎందుకంటే గత 30-40 సంవత్సరాలుగా ఉన్నది కాబట్టి ఆయన పొలం నాదనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది, వేయడం జరిగింది. సరే, ఏది ఏదైనా పెద్దల దృష్టికి తీసుకుపోయి, కావున మళ్ళా సబ్ కలెక్టర్ దృష్టికి కానీ తీసుకుపోయి ఆ యొక్క ఉత్తర్వుల మేరకు ఏదైతే వస్తే దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేస్తామని కోరుతూ నా యొక్క ప్రెస్ మీట్కి వచ్చిన ప్రతి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.